హిందూ పురాణాల ప్రకారం వినాయకుడిని ప్రథమ పూజ్యుడిగా భావిస్తారు. వినాయకుడికి ఏకదంతుడు, విఘ్నేశ్వరుడు, గణపతి, గణనాథుడు, లంబోదరుడు వంటి ఎన్నో పేర్లు ఉన్నాయి. ఇంకా ఇవే కాకుండా వినాయకుడికి నాగభూషణుడు అనే పేరు కూడా ఉంది. అయితే వినాయకుడిని నాగభూషణుడు అని ఎందుకు పిలుస్తారో చాలామందికి తెలియకపోవచ్చు. మన పురాణాల ప్రకారం వినాయకుడికి ఆ పేరు ఎలా వచ్చిందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. వినాయకుడి తమ్ముడైనటువంటి కార్తికేయుని యొక్క వివాహము ఇంద్రుని కుమార్తె అయిన దేవసేనతో నిశ్చయమవుతుంది. ఈ క్రమంలోనే పార్వతీదేవి వినాయకుడిని పిలిపించి తమ్ముడి పెళ్లి నిశ్చయమైందని చెబుతుంది. ఇంకా తమ్ముడి పెళ్ళి జరగాలంటే ముందుగా నీ పెళ్ళి జరగాలని పెళ్లి చేసుకోమని వినాయకుడిని అడుగుతుంది. పెళ్లి చేసుకోవడానికి వినాయకుడు ససేమిరా ఒప్పుకోకుండా అనేక సాకులు చెబుతాడు. పార్వతీదేవి మాత్రం పెళ్లి విషయంలో పట్టుబట్టడంతో చేసేదేమీ లేక వినాయకుడు తపస్సు చేసుకోవాలని వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిన వినాయకుడు తపస్సు కోసం చుట్టూ పుట్టలుండి ఆ పుట్టలో పామున్నటువంటి ప్రదేశాన్ని ఎంచుకుంటాడు. అలా ఆ ప్రదేశంలో తపస్సు చేస్తుండగా పుట్టలో నుంచి పాములు నిటారుగా నిలబడి బుసలు కొడుతూ వినాయకుడి తపస్సుకు భంగం కలగకుండా రక్షణ కల్పిస్తూ ఉంటాయి. ఇంద్రుడు ఎలాగైనా విఘ్నేశ్వరుని యొక్క తపస్సును భంగం కలిగించాలని రాక్షసులకు, మీ యజమానిని వాహనంగా చేసుకున్న విఘ్నేశ్వరుడు మిమ్మల్ని అందరినీ నిర్మూలించడానికి తపస్సు చేస్తున్నాడు, వెళ్ళి పగ తీర్చుకోండి అని చెప్పి వారిని ఉసిగొల్పుతాడు. ఆ విధంగా రాక్షసులు వినాయకుడిపై దాడి చేయగా మహాసర్పాలు పాతాళం నుంచి కట్టలుగా వచ్చి వాళ్ళ పొగరు అణచివేస్తాయి. అక్కడితో రాక్షసులు అక్కడి నుంచి పారిపోతారు. ఇంద్రుడు మంచి ఉల్లాసవంతులైన దేవతా పురుషుల్ని మరియు వారితో పాటు అప్సరసలను కలిపి విఘ్నేశ్వరుడికి ఆటంకం కలిగేలా మీ ప్రతాపం చూపండి అని వారిని వినాయకుడిపైకి ఉసిగొల్పుతాడు. వారిపై కూడా నాగుపాములు బుసలు కొడుతూ కాటు వేస్తూ దేవతలను స్వర్గానికి తరిమివేస్తాయి. ఈ విధంగా వినాయకుడు తపస్సుకు భంగం కలగకుండా పాములు రక్షించినందుకు గాను వినాయకుడు ఎంతో సంతోషించి ఆ పాములను ఎత్తుకొని వాటిని ఆభరణాలుగా ధరించి కైలాసానికి వెళ్తాడు.
ఈ విధంగా పాములు వినాయకుడికి ఆభరణాలుగా మారడంతో వినాయకుడు నాగభూషణుడు అయ్యాడు. అప్పటి నుంచి వినాయకుడిని నాగభూషణుడు అనే పేరుతో కూడా పిలుస్తారు. స్వస్తి.